హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. ఈరోజు akhanda two తాండవం అయితే బ్లాక్ బాస్టర్ అని చెప్పడానికి అతిశయోక్తి కాదు. ఈరోజు ప్రతి థియేటర్ కాడ అండ్ తెలంగాణ అండ్ ఆంధ్ర కాదు ఓవర్సీస్లో అఖండ తాండవం చేస్తున్నాడు అని చెప్పడానికైతే మేము ఆనందపడుతున్నాం. అయితే ఈ సినిమా గురించి ఇప్పుడు రేటింగ్స్ చూస్తుంటే ఎక్కడ చూసినా త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు. నేను కూడా సినిమా చూశాను. సినిమాలో సెకండ్ బాలకృష్ణ గారు అంటే అఖండ అనే బాలకృష్ణ గారు వచ్చినప్పుడల్లా గూజ్ బంప్స్ వస్తూ ఉంటాయి. ఆయన సనాతన ధర్మం గురించి చెప్తున్నప్పుడల్లా ఈ హిందూ మతం గురించి ఆయన ఇచ్చే ఎలివేషన్స్ చాలా బాగున్నాయి. అలాగే ఈ బజరంగ బాయ్స్ అనే అమ్మాయి ఈ చిన్నపిల్ల క్యారెక్టర్ అదే ఫస్ట్ హీరోకి కూతురుగా యాక్ట్ చేస్తుంది. ఆ తర్వాత ఆవిడకే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవ్వడం, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అఖండ ఎంటర్ అవ్వడం అనేది కథ బాగా రాసుకున్నారు. ఇంకా దాని గురించి మీకు చెప్పక్కర్లేదు, కథ అంతా రివీల్ చేయకూడదు కాబట్టి. ప్రతి సీను చాలా గూజ్ బంప్స్ వస్తున్నాయి. అండ్ ఒక సీన్ అయితే ఉంటుందండి. ఆ సీన్ ఏంటంటే ఐదు భాషల్లో బాలకృష్ణ గారి డైలాగులు చెప్పారు. ఐదు భాషల్లో అంటే ఐదు భాషల్లో ఉన్న రౌడీ షీటర్స్ ఫస్ట్ బాలకృష్ణ గారిని కొట్టడానికి వస్తారు. అది ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా ఆయన డైలాగులు చెప్తాడు. ఐదు భాషల్లో కూడా తెలుగు జాతి గౌరవం, హిందూ సనాతన ధర్మం గౌరవం గురించి చెప్పే విషయం ఉంది. అదిరిపోయిందండి డైలాగు. ఏం ఇంతకు మించి నేను దీన్ని జాకీలేసి లేకపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సినిమా హిట్ సూపర్ హిట్. అయితే ఈ సినిమా హిట్ సూపర్ హిట్ అనే విషయం పక్కన పెడితే, ఈ రేటింగ్స్ గురించి కూడా పక్కన పెడితే, ఈ సినిమాకి విఘ్నేయాలు అయితే చాలా ఎదురవుతూనే ఉన్నాయండి. పాపం ఏ రోజైతే ఈ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా రిలీజ్ చేయాలనేసి పూనుకున్నారో ఆ రోజు నుంచి ఈ సినిమా విఘ్నేయాలు అయితే స్టార్ట్ అయినాయి. డిసెంబర్ ఐదో తారీఖున ఈ సినిమా రిలీజ్ అనుకున్న రోజున ఆ ఏ రోజు నుంచి వచ్చిన ప్రాబ్లం కాస్త కోర్టు, అది మద్రాసులో హైకోర్టుకేసి ఆ పిటిషన్ రాజీ చేసుకుని పదకొండో తారీఖు పన్నెండో తారీఖు అంటూ నలుగుతూ నలుగుతూ పన్నెండో తారీఖున ఓవర్సీస్ అండ్ వరల్డ్ వైడ్గా రిలీజ్ అనుకుని పదకొండో తారీఖున ఆంధ్ర తెలంగాణ అండ్ సీడెడ్లో ఈ ప్రీమియర్ షోస్ అయితే వేయడం జరిగింది. అయితే ఈ ప్రీమియర్ షోస్కి టిక్కెట్ రేట్లు ఆరు వందల రూపాయలు పెట్టారనేసి పోదూరు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఈ ప్రేక్షకుల జేబులోంచి డబ్బులు కొట్టేస్తున్నారు ఈ ప్రొడ్యూసర్స్ అనేసి ఒక కోర్టులో హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు. ఈ హైకోర్టులో పిటిషన్ తీసుకుని హైకోర్టు ఏం చేసిందంటే, ఇలా పెద్ద సినిమాలు అని చెప్పి మీరు గవర్నమెంట్స్ వీళ్ళకి జీవోలు ఇచ్చేయడం, ఆ జీవోల ద్వారాగా ప్రజలు అండ్ లేకపోతే ప్రేక్షకులకి దగ్గర వీళ్ళు డబ్బులు ఇలా ఆరు వందల రూపాయలు వసూలు చేయడం ఎంతవరకు సమంజసం అని కోర్టు తీర్పిచ్చిందండి. ఆ కోర్టు తీర్పు ఎలా ఇచ్చిందంటే ఆరు వందల రూపాయల టికెట్లు క్యాన్సిల్ చేయండి, అలాగే ప్రీమియర్ షోస్ క్యాన్సిల్ చేయండి అనేసి గట్టిగా తీర్పిచ్చింది. ఆ తీర్పుని వ్యతిరేకిస్తూ ప్రేక్షకులే రాత్రి సినిమా వేయకపోతే ఊరుకోమనేసి ప్రతి సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళైతే గొడవలు చేయడం జరిగింది. ఆ గొడవల కారణంగా పోలీసులు కాదు కదా, అధికారులు ఎవరో కూడా కంట్రోల్ చేయకపోవడంతో సినిమా రిలీజ్ అయిపోయింది. Cinema super duper hit talk వచ్చేసింది. అయితే ఈరోజు ఆ సినిమా ఎలా రిలీజ్ చేస్తారు, ఇక్కడ మనకి జ్యుడిషియల్ వ్యవస్థకి ఒక వాల్యూ లేదా అంటూ విజయ్ గోపాల్ అనే ఒక లాయర్ అయితే ఈరోజు కేసు మార్నింగ్ సెషన్స్లో అయితే పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని ఇప్పుడు వన్ వన్ థర్టీకి అనుకుంటా అది సెషన్లోకి వస్తుంది, వాయిదాలోకి వస్తుంది. అయితే మరి కోర్టు తీర్పు ఏమిస్తుంది? ఆ తీర్పు ఇస్తే మరి మళ్ళీ షోస్ ఏమైనా ఆఫ్ చేసేస్తారా, లేకపోతే అఖండాన్ని ఏమైనా ఆపడానికి ఇది విఘ్నం అవుతుందో తెలియదు. కానీ విజయ్ గోపాల్ గారి గురించి కూడా మీరు తెలుసుకోవాలి. విజయ్ గోపాల్ గారు అంటే ఈయన ఒక సోషల్ యాక్టివిటిస్ట్ అండ్ లాయర్. ఇతను సినిమా హాల్స్ మీద అండ్ సినిమా హాల్స్ దోపిడీ మీద గతంలో కేసు వేసి ఒక జీవోనైతే తీసుకొచ్చి దాంట్లో ఆయన విన్ అయ్యారు. అదే మీకు సైకిల్ స్టాండ్స్ లేకపోతే ఈ మాల్స్లో బైక్స్ పెట్టుకుంటున్నప్పుడు ఎక్కువ రుసుము వసూలు చేస్తున్నారు కదా, ఇటువంటి రుసుములు వసూలు చేయకూడదని చేసి ఆయన అయితే కేసు వేసి గెలిచారు గతంలో. ఆ తర్వాత చాలా చాలా హైదరాబాద్లో ఉండే ఏ ఇష్యూస్ మీద ఆయన పోరాడారు. ఆయన మరి వాటి మీద అయితే ఆయన చాలా కేసులు అయితే విన్ అయ్యారు. అలాగే ఈరోజు జ్యుడిషియల్ వ్యవస్థ మీదకి ఈ పోలీస్ వ్యవస్థ లేకపోతే అధికార వ్యవస్థకి సరైన పవర్స్ లేవా ఇండియాలో అనే విధంగా ఆయన ఈరోజు అయితే కేసు అయితే దాఖలు చేయడం జరిగింది హైకోర్టులో. మరి అది పిటిషన్ ఈరోజు వన్ థర్టీకి వస్తుంది. ఆ వన్ థర్టీకి మరి జడ్జి గారు ఎటువంటి ఆమోదం తెలిపి తీర్పిస్తారో మరి చూడాలి. ఏదేమైనా కానీ ఈ అఖండకైతే మాత్రం ఎక్కువ విఘ్నాలు అయితే జరుగుతున్నాయండి. ఇది జరగడం సమంజసం కాదని నేను అనుకుంటున్నా. పాపం ఆ సినిమా అయితే సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ ప్రొడ్యూసర్స్కి ఈ సినిమా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పాపం వాళ్ళు ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు గత పదేళ్ళుగా వాళ్ళకి ఒక్క హిట్ కూడా లేదు. ఈ సమయంలో వాళ్ళకి హిట్ కావాలి, ఖచ్చితంగా మళ్ళీ ప్రొడ్యూసర్ బతకాలి, ప్రొడ్యూసర్ మళ్ళీ ఇంకో పది సినిమాలు తీయాలి. అటువంటి సమయంలో వాళ్ళకి ఇది చాలా పెద్ద దెబ్బ అని నేను అనుకుంటున్నాను. ఇలా జరగకూడదని చేసి నందమూరి ఫ్యాన్స్ అండ్ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ దాని గురించి మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుని ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి బాలకృష్ణ గారి అభిమానులు పూనుకుంటారో చూడాలి. మరి ఇదండి ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ నాలో ఒక కొత్త ఉత్సాహం రేకెత్తిస్తుంది. నేను ఇలాంటి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సైన్ అవుట్ మీ రామ్.